Hello friends, welcome to my channel Lavanya's home food and vlogs. ఈరోజు వీడియోలో నేను అలసంద వడలు చేయబోతున్నాను. మన సైడ్ అయితే ఎక్కువగా బొబ్బర గారెలు అంటారు. చూడండి ఎలా చేయబోతున్నానో. ముందుగా ఈ పప్పుని ఒక 3-4 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అంతా పోయిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే గారెలు కంచుల్లో వేయడానికి రావు. అందుకని కొంచెం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పుని మిక్సీ పట్టేటప్పుడే మనకి ఎంత కావాలో స్పైసీనెస్ అంతా చిల్లీస్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చిల్లీస్ ఇంకా జీలకర్ర వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పప్పుని మొత్తం మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం ఉంచుకొని వాటిని ఈ పట్టిన పిండిలో వేసుకోవాలి. అలా బాగుంటాయి గారెలు. ఇంకా మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం పసుపు, సాల్ట్, ధనియా పౌడర్ కూడా వేసుకొని పైనుంచి ఇలా ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కంచుట్లో వేసుకోవడమే. ఫస్ట్ టైం చేసేటప్పుడు మనం చాలా మిస్టేక్స్ చేస్తాం. నేను కూడా అలాగే మిస్టేక్ చేశాను. పప్పుని ఇలా స్ట్రెయిన్ చేసుకోలేదు, అలాగే వాటర్లో దించి తీసేసి మిక్సీ పట్టేసుకున్నాను. అప్పుడు నాకు కంచుట్లో వేయడానికి అస్సలు రాలేదు. అందుకని చెప్పి అలా చేయకూడదు. పప్పుని మరీ అంత మెత్తగా మిక్సీ చేసుకోకూడదు, టేస్ట్ బాగుండదు. అందుకే లైట్గా మిక్స్ చేసుకోవాలి, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా బాగా చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. evening snack అయితే చాలా బాగుంటాయి టేస్ట్. వేడివేడిగా వెంట వెంటనే తినేస్తే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ లవ్ అండ్ సపోర్ట్ని నాకు తెలియజేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.